హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల కొంతమందికి అయితే ఈ వీడియో అనేది షేర్ అయితే అవుతుంది. ఇంకా ఈరోజైతే ఎప్పుడు బయటే కదా biscuits అయితే తెచ్చుకునేది, అవి మంచిది కాదు అనేసి ఇంకా పిల్లలకి సమ్మర్లో కూడా ఇంకా బాగా యూజ్ అవుతాయి అనేసి నేనైతే ఇక్కడ బిస్కెట్లు అయితే తయారు చేస్తున్నాను. దానికోసం ఒక 4 టీ స్పూన్స్ గీ అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ పంచదారని ముందే మిక్సీ పట్టుకొని ఆ పంచదారను కూడా ఒక కప్ అయితే తీసుకున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ పంచదార నెయ్యి అంతా మంచిగా కరిగి మెల్ట్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంట్లో చేసుకుంటే మనకు ఆ సంతృప్తే వేరు కదా. తర్వాత ఇక్కడ ఒక 2 కప్స్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. గోధుమ పిండి జల్లించి తీసుకుంటే ఇంకా ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఒకవేళ స్వీట్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మరీ ఎక్కువ స్వీట్ ఉన్నా తినలేం కాబట్టి 1 కప్ అయితే సరిపోతుంది. ఇంకెక్కడ ముద్దలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకెక్కడ మంచిగా సాదుకోవాలి. సాదుకొని మనకి ఇంట్లో ఉంటుంటాయి కదా రౌండ్ షేప్స్వి, స్క్వేర్ షేప్స్వి, వాటితో అయితే మనము పిల్లలకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ ఇదండి. ఇలా ఫోల్డ్ చేస్తే మనకు వచ్చేసి బిస్కెట్ అనేది లేయర్ లాగా వస్తుంది, బాగా పొంగుతుంది. టేస్ట్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మెయిన్ బిస్కెట్లు చేసేటప్పుడు. సో అందుకనేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. చూసారు కదా, ఇంకా రౌండ్ షేప్తో అయితే షేప్స్ అయితే రౌండ్గా చేసుకుంటున్నాను. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. మేము చిన్నప్పుడు ఈ బిస్కెట్లను చాలా ఎక్కువగా చేసుకునేటోళ్ళము. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక 1 మంత్ వరకు కూడా ఏమీ అవ్వవు. ఎన్ని డేస్ ఉన్నా బాధే లేదు, హ్యాపీగా తినచ్చు పిల్లలు పెద్దలు అందరూ. ఇంకా తర్వాత ఇంక ఇక్కడైతే మా వాడు బ్రిక్స్ ఉంటాయి కదా, ఆ బ్రిక్స్తో అయితే నేను చేస్తా మమ్మీ అనేసి షేప్స్ వాడి దగ్గర ఉన్న బ్రిక్స్తో రకరకాల షేప్స్ ఉంటే అవి తెచ్చుకొని షేప్స్గా అయితే చేసుకుంటున్నాడు. ఇంకా వాళ్ళకి ఒక హ్యాపీ కదండి, మనం చేస్తుంటే నేను చేస్తాను, ఇంకా సరేలే పోనీలే అనేసి వాళ్ళని కూడా కొన్ని చేసుకోమని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన షేప్స్ అయితే చేసుకున్నారు. ఇంకా ఫైనల్గా మా వాడు చేసిన షేప్స్ అయితే ఇవి. ఇంకా నేనైతే కొన్ని స్క్వేర్ షేప్స్, కొన్ని రౌండ్ షేప్స్ అయితే చేశాను. స్టార్ షేప్స్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా తర్వాత ఇక్కడైతే ఆయిల్ పెట్టుకున్నాను. మరి ఓవర్ హీట్ అయితే ఉండకుండా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని బాగా వేయించుకోవాలి.
కొంచెం ఎర్రగా వస్తే సరిపోతుంది. తీసిన తర్వాత ఇంకొంచెం ఎర్రగా అవుతాయి. చూసారు కదా, మా పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మీరు ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా ఈ బిస్కెట్లని? ట్రై చేస్తే నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నేను ఇంతకుముందు చేశాను, మళ్ళీ ఇప్పుడైతే రీసెంట్గా అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా కొంచెం వేగిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మన biscuits అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా నెయ్యి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్న, ఎక్కువ నెయ్యి వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది ఆ స్మెల్తో. చూసారుగా, ఫైనల్గా మన biscuits అయితే రెడీ అయిపోయాయి. మనం డిజైన్గా కూడా చేసుకోవచ్చు. ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్తో డాట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే లైన్స్ గీసుకోవచ్చు. ఇలా ఎలా అయినా చేసుకోవచ్చు.